తెలంగాణ టైగర్, తెలంగాణ టైగర్, తెలంగాణ టైగర్, జై ఈటల! ఈటలంటే మాటలు. జై ఈటల! జై ఈటల! ఈటల రాజేందర్ గారి నాయకత్వం! తెలంగాణ టైగర్! తెలంగాణ టైగర్! జై ఈటల! జై ఈటల! జై ఈటల! ఈటల రాజేందర్ గారి నాయకత్వం! ఈటల రాజేందర్ గారి నాయకత్వం! తెలంగాణ టైగర్! తెలంగాణ టైగర్! తెలంగాణ టైగర్! జై ఈటల! జై ఈటల!
ఎన్నో పక్ష నష్టాలు వచ్చిన వాటిని చాకచక్య పాటలతో మన అందరినీ నవ్విస్తూ, ఆడిస్తూ, పాడిస్తూ అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తున్న ఆప్యాయంగా అన్న అని పిలిస్తే నేనున్నానంటూ ముందుకు వచ్చే దేశంలో అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గమైన మల్కాజ్గిరికి నేతృత్వం వహిస్తున్న మల్కాజ్గిరి మల్కాజ్గిరి నేతృత్వం వహిస్తున్న ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ శ్రీ ఈటల రాజేందర్ గారిని మన అందరి కరతాళ ధ్వనుల మధ్యకి ఆహ్వానిస్తున్నాను.
దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ.
నమస్కారం. నిన్ననే ఎంగిలి పూల బతుకమ్మ మొదలైంది. మళ్ళీ వచ్చే భాగ్యం కలగాలని కోరుకుంటున్నా. మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజే జమ్మికుంటలో ఎంటర్ అవుతూ అవుతూ హౌసింగ్ బోర్డులో అమ్మవారిని దర్శించుకొని వచ్చిన. వర్షాకాలం కంటే ముందు మా మాజీ ఎమ్మెల్యే గారు మర్చిపోయాను, మా శోభక్క, మా ఫైర్ బాండ్ చొప్పదండి మాజీ ఎమ్మెల్యే శోభక్క గారు వచ్చింది. రామ మహిళల ప్రోగ్రాం అన్నానే వచ్చింది. వర్షాకాలం కంటే ముందు మొట్టమొదటి వచ్చే పండుగ తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అక్కడ మొదలైతే దసరా పండుగ, దీపావళి పండుగ వరకు కూడా, దీపావళి పండుగ వరకు అన్ని పండుగలలో పూజించుకునేది మహిళామూర్తులను మాత్రమే, అమ్మవారిని మాత్రమే. బోనాల పండుగ మొదలవుతుంది. లస్కర్ బోనాల పేటైనా, లంగరోజు బోనాల పేటైనా, మీ ఊళ్ళో జరిగే బోనాల పండుగ అయినా మనం బోనం సమర్పించుకునేది అమ్మలకు మాత్రమే, అమ్మలకు మాత్రమే. సమర్పించుకునే సత్తా ప్రజలకు తప్పకుండా ఉంటుందని చెప్పి నమ్మేవాడిని కాబట్టి నమ్మేవాడిని కాబట్టి ఎక్కడ ఉన్నా, మీ దగ్గర ఉన్నా, ఇంకొకడ ఉన్నా, నిరంతరంగా ఇవాళ ఇక్కడ ఏం పని చేసిందో, జమ్మికుంటలో ఏం పని చేసిందో, హుజురాబాద్ నియోజకవర్గంలో ఏం పని చేసిందో, కరీంనగర్లో ఏం పని చేసిందో, మల్కాజిగిరిలో కూడా అదే పని చేస్తున్నారు. అక్కడ అది చిన్నది కాదు, అది చాలా పెద్దది. అది ఓ డెబ్బై లక్షల జనాభా ఉంటుంది. అంటే ఇక్కడ అంతతో ఒక పదకొండు పన్నెండు అంతనే ఉంటుంది అది. కాబట్టి తీర్తలేదు. ఇంకా కొత్త కొత్త కాబట్టి అనేక బాధలు ఉన్నాయి కాబట్టి ఆ వాళ్ళ రుణం కూడా తీర్చుకోవాలి కాబట్టి కొంత పని చేస్తున్నా. తప్పకుండా మా వాళ్ళు అన్నారు వస్తావా రావా అంటే తప్పకుండా వస్తా అని చెప్పిన. ఈ మధ్య మళ్ళీ సందర్భం వస్తుంది, తప్పకుండా మళ్ళీ ప్రతి ఊరికి ఒకసారి వచ్చిపోయే ప్రయత్నం చేస్తా. మళ్ళీ అవసరమైతే మీ ఆశీర్వాదం పొందే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మనవి చేస్తూ, ఎక్కడ ఉన్నా ఇవాళ మేము చూస్తున్నాం, ఆనాడు ఎట్లయితే దవాఖాన పని కోసం వచ్చిందో, ఎట్లయితే పిల్లల ఫీజుల కోసం వచ్చిందో, అవసరం ఆపద ఉందని చెప్పి వచ్చిందో, ఇప్పుడు కూడా వస్తువులు కంటే వచ్చిన వాళ్ళు కొంతమంది ఏమో రావట్లేదు, వచ్చే సత్తా లేని వాళ్ళు. ఎక్కడ ఉన్నా నా యావ నా ధ్యాస ఏందో మీకు అర్థమైంది. నిన్ననే కొట్లాడి వచ్చిన ఒక మూడు వందల నాలుగు వందల గుడిసెల్ని బుల్డోజర్ పెట్టి కూల్చేసినప్పుడు ఆ కుటుంబాలు కార్చిన కన్నీళ్ళ మీద ఎంతో మీరు చూసిండ్రు. ఆ గుడిసెలు కూల్చకండి, పేదల గూడు చెదరగొట్టకండి చెప్పి నిన్ననే కొట్లాడి చెప్పొచ్చిన. ఈ సంవత్సర కాలంగా అసలు ఇక్కడ కంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న బస్తీలలో, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న గుడిసెలలో ఎన్ని బాధలు ఉంటాయి నేను చూస్తా ఉన్నా. అందుకనే అక్కడి ప్రజల పేద గుడిసెలలో ఉండే బాధలు, వాళ్ళ గూడు కొట్టు గూడు చెదరగొడుతున్నప్పుడు వాళ్ళు కార్చిన కన్నీళ్లు తప్పకుండా పరిష్కారానికి మీరిచ్చిన శక్తితో, మీరిచ్చినటువంటి ఈ హోదాతో తప్పకుండా అక్కడ కూడా పని చేస్తున్నా. ఎక్కడ ఉన్నా మీ బిడ్డ పేదల కోసం కొట్లాడతాడు, పేదల కోసం కొట్లాడతాడు. ఎక్కడ ఉన్నా ఇవాళ బాల వికాస మీ సంస్థ ఎట్లయితే పేదలకు అండగా ఉండే ప్రయత్నం చేస్తుందో, నాలాంటి వాడిని నాకున్న శక్తి మేరకి, నాకున్న సత్తా మేరకి, నాకున్న హోదా మేరకి ఆ పేదల కోసం తప్పిస్తా, పేదల కోసం కొట్లాడతా, పేదల కోసం ఏమైనా చేస్తా. కాబట్టి ఇవాళ మీ అందరినీ కలుసుకునే భాగ్యం కలిగించినటువంటి సులోచన గారికి, లతమ్మకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.
చప్పట్లు కొట్టాలి. అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా పొద్దు పొడుపును కన్నావమ్మా, అమ్మా పొద్దు పొడుపును కన్నావమ్మా. కార్యక్రమానికి మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు
ఇక ఆయన వెళ్ళిపోయినాక మీరే చూసుకోండి. కుమార్ వాళ్ళకి జరుపు,
ఓకే, మన మధ్యలోకి వచ్చిన పెద్దవాళ్ళు వెళ్తా ఉన్నారు. మనకి ఇంకా మన సంస్థ వ్యవస్థాపకురాలు మన మధ్యలో ఉన్నారు కాబట్టి చాలా చాలా సంగతులు మీతోటి మాట్లాడాలా, తెలుసుకోవాలా, పిల్లలకి పండుగ చేయాలని ఉన్నారు కాబట్టి నా తర్వాత ఒక పాట పాడండి. పాడతారా? ఆ. బాల వికాస్ సాంఘిక సేవా సంస్థరా అందరూ బాల వికాస.
గట్టిగా కోరస్.
లోగోలు పెట్టాలి మద్ద.